హాయ్ అండి, welcome to my channel. కరివేపాకు ఫ్రెండ్స్, ఇది కరివేపాకు రెబ్బలైతే రుబ్బుతున్నాం ఫ్రెండ్స్, కరివేపాకు పచ్చడి చేద్దామని. హెల్త్ బెనిఫిట్స్ అయితే కరివేపాకుతో చాలా ఉన్నాయండి, కంటికి చాలా మంచిది. ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్ కరివేపాకు, మా చెట్టుదే తెంపుకొచ్చామండి. ఏ కూర తినబుద్ధి కానప్పుడు ఇలా వేడి వేడి కరివేపాకు చట్నీ చేసుకొని తింటే అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, హెల్త్కి కూడా చాలా మంచిది. కరివేపాకు అయితే రుబ్బి వాటర్లో వేసి కడుగుతాను ఫ్రెండ్స్. ఒక బౌల్లో వాటర్ తీసుకున్నానండి. వాటర్లో సాల్ట్ వేస్తున్నాను కొద్దిగా. కరివేపాకునంతా ఇందులో వేస్తున్నాను వాటర్లో. ఏ ఆకుకూరనైనా ఇలా వాటర్లో సాల్ట్ వేసి కడగాలండి, ఎందుకంటే వర్షాకాలం కదా. ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి కడిగేసేయాలి. కరివేపాకు పచ్చడి కోసం అయితే ఇంత ఇంత చింతపండు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. దీన్ని మంచిగా వాటర్లో కడగాలి. కడిగి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బౌల్ పెట్టాను. బౌల్ వేడెక్కినాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఆయిల్లో వేయడానికైతే నేను ఇవన్నీ రెడీ చేశాను ఫ్రెండ్స్. ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, శనగపప్పు, నువ్వులు, జీలకర్ర, ధనియాలు ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక్కొక్కటిగా ఆయిల్లో వేస్తాను.
ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోవాలి. ధనియాలు వేస్తున్నాను, వెల్లుల్లి, నువ్వులు కూడా వేస్తున్నాను. నువ్వుల్లో అయితే కాల్షియం అధికంగా ఉంటుందండి. ప్రతి చట్నీలో నువ్వులు వేసుకుంటే చాలా హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. టేస్ట్ కూడా అదిరిపోతుందండి నువ్వులతో. వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, నువ్వులు, ధనియాలు అన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే బౌల్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను.
స్టార్ట్.
కరివేపాకునైతే మంచిగా కడిగి ఫ్యాన్ గాలికి అయితే ఆరనిచ్చాను ఫ్రెండ్స్, కొంచెం ఇంకా ఆరలేదు. ఆయిల్ అయితే వేడెక్కింది. ఆయిల్లో కరివేపాకు అంతా మంచిగా ఫ్రై కావాలండి.
స్టవ్ కొంచెం తక్కువ తక్కువ మంటలో పెట్టుకొని మంచిగా ఫ్రై చేయాలి నెమ్మదిగా. కరివేపాకు అయితే మంచిగా ఫ్రై అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనము స్టవ్ ఆఫ్ చేశాక చింతపండు రెబ్బలను ఇందులోనే వేసుకోవాలి. ఇలా వేయడం వలన కరివేపాకు పచ్చడి అయితే టేస్ట్ బాగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఇవన్నిటిని మిక్సీ జార్లో అయితే వేస్తున్నానండి. కాస్త గల్లుప్పు అయితే వేస్తున్నానండి. మిక్స్ అయితే వేసాను.
కరివేపాకును మిక్సీలో వేస్తున్నానండి. కొంచెం చింతపండు రసం కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి ఆ చింతపండు రసం. జస్ట్ కొంచెం చింతపండు రసాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. కరివేపాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పోపు పెట్టుకుంటే సరిపోద్ది.
పోపు అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇగో పోపు కోసం అయితే ఈ బౌల్ కొన్నామండి. చాలా బాగా అనిపించింది నాకు ఈ బౌలు, చిన్నగా బాగుంది, అందుకే ఇందులో పోపు పెడుతున్నాను. ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి వేసానండి పోపుకైతే. కరివేపాకు, పోపు అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిలో పోపు కలుపుతున్నాను. కరివేపాకు పచ్చడి రెడీ. Bye bye.